ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి ఇరవై అధ్యాయం. ఏది మడి, ఎక్కడ శుచి? మన ఆచారాలలో శుచి, మడి ఎంతో ముఖ్యమైనవిగా ఎందరో తలచి పాటిస్తారు. యూదులు, ముసల్మానులు కూడా వీటినెంతో ముఖ్యమైనవిగా తలుస్తారు, పాటిస్తారు. భగవద్గీతలో శుచి సత్వప్రధానమని, దైవీ సంపదకు సంబంధించినదని చెప్పబడ్డది. శుచికి గల ప్రాధాన్యత ఆరోగ్య సంబంధమైనదని, ప్రజలు దానిని మరింత శ్రద్ధగా పాటించగలందులకు దానికి మతపరమైన విలువను ఆపాదించి మన పూర్వఋషులు చెప్పారని కొందరంటారు. అయితే ఇట్టి వివరణ పాక్షికమైనదేనని చెప్పాలి. అది మన ప్రాచీన ఋషుల దృష్టిలో ఒక్క అంశమే. కారణం, కేవల దేహ ఆరోగ్య బలాలకు మాత్రమే ఎన్నడూ మనుషులు ప్రాముఖ్యాన్నివ్వలేదు. అట్టి దేహారోగ్యాన్ని ఒక వ్యక్తి ఎలా వినియోగిస్తాడన్న దానిని బట్టి అతడి ఔన్నత్యాన్ని, ఆరోగ్య బలాల సార్థకతను వారు విలువ కట్టారు. లేకుంటే మహాబలులుగా వర్ణించబడిన రాక్షసాదులకు కీర్తి దక్కవలసిందే. కీచకుడు, భీముడు ఒక్కటేనా? స్నాన భోజనాది విషయాలలోనూ వ్యాయామం విషయంలోనూ మనవారు చెప్పిన సూత్రాలను పాటిస్తే రక్త ప్రసరణ చురుకుగా జరిగి రక్త శుద్ధి కలిగి మేధాది ధాతువులకు శుద్ధి పటిమ కలగడం శాస్త్రీయంగా వాస్తవమైతే కావచ్చు. ఈ సత్యం పశుపక్ష్యాదులకు తెలుసు. కుక్కలు, గాడిదలు వంటి జంతువులు అప్పుడప్పుడు వేగంగా పరుగులు తీసి ఆడడం చూస్తాం. పిచ్చుకలు, కాకులు వంటి పక్షులు, జంతువులు కూడా అవకాశం వచ్చినప్పుడు నీటిలో స్నానం చేయడం చూస్తాం. కొన్ని పశువుల మందలు కేవలం శాకాహారాన్నే భుజించడం చూస్తాం. ఇంత మాత్రం చేత వాటికి మడి ఉన్నదని మన పెద్దలు చెప్పలేదు. ప్రాచీన ఆచారాలలో శుచిలో మరొక అంశం ఉండి తీరాలి. శుచిలో మూడు అంశాలున్నాయి: కాయిక, వాచిక, మానసికములు. భగవద్గీతాది గ్రంథాలలో చెప్పబడిన సత్వగుణము, దైవీ సంపద అనబడే లక్షణాలు కలిగి ఉండడం మానసిక శుచి. రజస్తమో గుణాలుగాను అసురీ సంపదగాను వర్ణించబడిన లక్షణాలు అశుచి. శుచిగల మనస్సుండి వాక్కు శుచిగా ఉండడం సరైన వాచికమైన శుచి. మనస్సు కల్మషంతో నిండి కేవలం సభ్యత కోసం మాటలు మృదువుగా మాట్లాడడం మిథ్యాశౌచం. ఇది ఆత్మవంచన, పరవంచన. అట్టి వంచన ప్రధానంగా మానసిక అశౌచానికి లక్షణం. కేవలం బాహ్యేంద్రియాలను నిగ్రహించి గుర్తించడం వ్యర్థమే కాదు, వంచన అనే మాలిన్యాన్ని అభ్యాసంగా మనలో మరింత బలపరిచి మనసును అంతకంతకు మలినపరిచే దోషమని దీనిని గుర్తించాలి. అలానే శరీరాన్ని మాత్రమే మడి ఆచారాలతో తోముకుని అంతరంగాన్ని మలినంగా ఉంచుకోవడం కూడా వంచనయే, దోషమే.
మొదట అట్టి వ్యక్తులకు ఋషివాక్యాల మీద శ్రద్ధ, ఆసక్తి లేవని, అందుకనే శుచి యొక్క తత్వాన్ని తెలుసుకో యత్నించలేకపోయారని తెలుసుకోవాలి. ఒక వంక తాము పవిత్రమని విశ్వసించే విషయం పట్ల ఆసక్తి లేకపోవడమేమిటి? ప్రపంచంలో డబ్బు విలువైనదని గుర్తించిన వాళ్ళమందరము దానిని ఎలా సంపాదించాలో, పొదుపు చేయాలో శ్రమతో తెలుసుకుని అలా చేయడం లేదు. అలా క్రియారూపం ధరించే ప్రీతే, శ్రద్ధే, విశ్వాసమే నిజమైనదని గుర్తించాలి. మనకు కలిసి వచ్చిన కాలంలో మన చుట్టూ చేరి ఆప్యాయతను, గౌరవాన్ని వలకబోసే వారందరూ కష్టకాలంలో వీసమెత్తు సహకరించినప్పుడు వారిది ప్రేమేనా? ఎన్నికల ముందు ఓట్ల కోసం ప్రజలపై పుట్టుకొచ్చిన కొందరు రాజకీయ నాయకుల ప్రేమలాగా, ఇంకా చెప్పాలంటే బాగా మేసి బలిసిన గొర్రె మీద తోడేలుకు గల ప్రీతి వంటిదే కదా అది. ఆ ప్రీతి వెనుక దాగియున్నది ఆ జీవిని నశింపచేసైనా సరే వాడుకోవాలన్న హింసాత్మకమైన భావనే. ఈ ఉదాహరణలలో బాహ్యంగా కనిపించే ప్రీతి ఆంతరంగికమైన క్రౌర్యానికి మేలిముసుగైనట్లు, మిథ్యాప్రాయమైన శుచి దాని పట్ల ప్రీతి శ్రద్ధల వెనుక మిథ్యత్వం దాగి ఉంటుంది, ఆంతరంగిక మాలిన్యం దాగి ఉంటుంది. కనుక అట్టి శుచి వాస్తవానికి మాలిన్యమే. శ్రీమతి తార్కాడ్ ఒకసారి నైవేద్యం పెట్టిన పాలకోవా బిళ్లను మైలసోకిన బలరాం మాన్కర్ ద్వారా పంపినప్పుడు దానిని ప్రీతిగా ఆరగించారు సాయి. కానీ అన్నపూర్ణాబాయికి మైల సోకినప్పుడు మసీదులోకి అడుగు పెట్టనివ్వలేదు. మరి బాబా మైలను పాటించినట్లా, నిరసించినట్లా? బల్వంత్ నాచనే పవిత్ర ఏకాదశి నాడు కూడా భోజనం కోరాడని విసుక్కున్న వంటవానిని వంటలో ఉల్లిపాయ వాడుతున్నందుకు నాచనే అత్తగారిని నిందించిన దాదా కేల్కర్ను బాబా మౌనంగా మందలించారు. తాత్యా చేత ఏకాదశి ఉపవాసం మాన్పించారు. కుశాభావు చేత, దాసగణు చేత ఉల్లిపాయ తినిపించారు కూడా. మరి సాయి సనాతన సాంప్రదాయానికి వ్యతిరేక? ఆర్షధర్మాచరణలోని అర్థాన్ని, ఆంతర్యాన్ని గ్రహించక పాటించే కేవల బాహ్యాచారానికి, బాహ్య ఆడంబరానికి సాయి వ్యతిరేకి. సనాతన యూదు ధర్మాన్ని ధ్వంసం చేస్తున్నాడని యేసుక్రీస్తును యూదు మత గురువులు నిందించారు. అప్పుడు యేసు, నేను ధర్మాన్ని నాశనం చేయడానికి రాలేదు, దాన్ని పరిపూర్ణం చేయడానికే వచ్చాను అని అన్న మాటలు శ్రీ సాయికి వర్తిస్తాయి. అందుకే సాయి ఒకసారి అన్నారు, శరీరంలో ఒక హీనజాతి వాడున్నాడు, వాడిని ముందు వెళ్ళగొట్టాలి అని. ఇరవైవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.